ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట నుంచి మేనకూరు సెజ్లోని వివిధ పరిశ్రమలకు వెళ్లే కార్మికుల సౌకర్యార్థంగా నాయుడుపేటలోని పాత వెంకటగిరి రోడ్డు సమీపంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో బస్సు షెల్టర్ను ఏర్పాటు చేశారు. మేనకూరు చెందిన కట్ట రామచంద్రారెడ్డి జ్ఞాపకార్థం కేసీఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేత కట్ట సుధాకర్ రెడ్డి, కట్ట జ్యోతి దంపతుల దాతృత్వంతో నిర్మించిన బస్సు షెల్టర్ను సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ AMC chairman Sirasanambeti Vijayabhaskar Reddy rotary club సభ్యులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ కట్ట రామచంద్రారెడ్డి జ్ఞాపకార్థం కార్మికుల సౌకర్యార్థం బస్సు షెల్టర్ను ప్రారంభించడం సంతోషదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు పెసల జయరాజ్ గోపాల్ గుప్తా, నాయకులు పసల గంగాప్రసాద్, మైలారి రాజశేఖర్, రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. నెలవల సుబ్రహ్మణ్యం టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూళ్లూరుపేట నుంచి మేనకూరు సెజ్లోని వివిధ పరిశ్రమలకు వెళ్లే కార్మికుల సౌకర్యార్థంగా నాయుడుపేటలోని పాత వెంకటగిరి రోడ్డు సమీపంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో బస్సు షెల్టర్ను ఏర్పాటు చేశారు. మేనకూరుకు చెందిన కట్ట రామచంద్రారెడ్డి జ్ఞాపకార్థం కేసీఆర్ కన్స్ట్రక్షన్ అధినేత కట్టా సుధాకర్ రెడ్డి, కట్టా జ్యోతి దంపతుల దాతృత్వంతో నిర్మించిన బస్సు షెల్టర్ను సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ AMC chairman Sirasanambeti Vijayabhaskar Reddy rotary club సభ్యులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ కట్ట రామచంద్రారెడ్డి జ్ఞాపకార్థం కార్మికుల సౌకర్యార్థం బస్సు షెల్టర్ను ప్రారంభించడం సంతోషదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు పెసల జయరాజగోపాల్ గుప్తా, నాయకులు పసల గంగాప్రసాద్, మైలారి రాజశేఖర్, రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
స్వర్గీయ శ్రీ కట్ట రామచంద్రారెడ్డి గారి జ్ఞాపకార్థం రోటరీ క్లబ్ వారి యొక్క ఆధ్వర్యంలో మా నాయకులు పెద్దలు సుధాకర్ రెడ్డి గారు, అక్క జ్యోతి గారి యొక్క సౌజన్యంతో ఈరోజు బస్ షెల్టర్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. మేము చిన్నప్పటి నుంచి మా పెద్ద ఆయన రామచంద్రారెడ్డి గారితో అనుబంధం ఉంది. ఆయన మా కుటుంబానికి, మా తండ్రి గారు చిన్న చిన్న కాంట్రాక్టర్ల దగ్గర మేస్త్రిగా ఉంటే ఆయన్ని తన దగ్గర మేస్త్రిగా పెట్టుకుని మా చదువులకి ఎలాంటి ఆర్థిక ఇబ్బంది లేకుండా తోడ్పడ్డాడు అన్నాడు.
మరి ఆయన రుణం నిజంగా నాకు ఈ అవకాశం వచ్చింది దాన్ని తీర్చుకునేదానికి. అందుకే సంజీవయ్య అప్పుడు ఒప్పుకోలేదేమో, ఇది నెలవ సుబ్రహ్మణ్యమే చేయాలా, ఆ రామచంద్రారెడ్డి గారి రుణాన్ని ఆయన తీర్చుకోవాలని చెప్పని ఉద్దేశంతోనే మరి నిజంగా ఆ అవకాశం నాకు ఇచ్చారు. రెడ్డి గారు వచ్చి మరి ఆయన పేరు నిలబెట్టేదానికి మరి ఆయన యొక్క జ్ఞాపకార్థం ఈ బస్ షెల్టర్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఇక్కడే కాదు, ఆయన ఇంకా ఆయన పిల్లలందరూ కూడా బాగా చదువుకుని బాగా మంచి ఉద్యోగాల్లో ఉన్నారు కాబట్టి ఇలాంటి దాన ధర్మాలు చేసేదానికి పెద్దల సుధాకర్ రెడ్డి గారు ఎప్పుడు ముందుండాలని, ఆయనకి మా యొక్క ఎక్కడ ఆయన ఏ పని చెప్పినా ఏది చేసినా తప్పకుండా ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పని కూడా నేను తెలియజేస్తూ, మరి ఇప్పుడు ఈ యొక్క రోడ్డు విషయం కూడా తెలియజేశారు. తొందరలో ఏపీఐఐసీ చైర్మన్ని పిలువనంపించి మరి అధికారులందరూ కూడా పిలిచి మేనకూరులోనే సెజ్లో ఒక రివ్యూ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని చెప్పని కూడా మనవి చేసుకుంటూ.
ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా నేను ఈ ప్రాంతానికి, ప్రత్యేకించి మా ప్రాంతం వాడు ఏమిటంటే ముఖ్యమైనది ఒకే ఒక్క విషయం ఆయన దృష్టికి తీసుకోదలుచుకున్నాను. ఈ రోడ్డు దీన్ని ఏపీఐఐసీ వాళ్ళు చాలా కాలం నుంచి దీన్ని వైడనింగ్ చేయకుండా వారానికి ఒక యాక్సిడెంట్, పోలీస్ రికార్డులో చూస్తే వారానికి ఒక యాక్సిడెంట్ చనిపోతానే ఉన్నారు. నా కళ్ళ ముందర కూడా అనేక సందర్భాల్లో అనేక విధమైన కనీసం క్రాస్ ఎదురుగు పోయేదానికి కూడా అవకాశమే లేదు. ఈ మధ్య కూడా పోలీసు వారు వచ్చి ఆ లైట్లు గిట్లు ఎక్స్ట్రా ఇవి కూడా పెరిగేస్తూ ఉన్నట్లు కూడా చూశాను. ఆయన వెంటనే దీన్ని ఈ నాయుడుపేట ఇక్కడ బైపాస్ రోడ్డు నిర్మాణం కూడా అనుమతించారని తెలిసింది, నాకు కరెక్ట్గా తెలీదు. ఖచ్చితంగా వారు ఏపీఐఐసీ వారితో గట్టిగా మాట్లాడి సాధ్యమైనంత త్వరలో ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయకపోతే ఇంకా అనేక మంది ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. ఇది చాలా ముఖ్యం. ముఖ్యంగా మా ఊరే కాదు, మన సుబ్రహ్మణ్యం గారు ఊరు కూడా ఈ పక్కనే ఉన్నది. కాబట్టి స్థానికులందరూ కూడా చాలా నిజంగా దురద విదారకంగా ఉంది. ఆ ఏపీఐఐసీ వాళ్ళు పట్టించుకోవడం కూడా మానేశారు. కాబట్టి మీరు ఆ యొక్క దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంత వాసులకు, బయట నుంచి వచ్చి ఉద్యోగాలు చేసే వాళ్ళకి అందరికీ కూడా ఇబ్బంది లేకుండా చేస్తారని ఆశిస్తూ, నేను ఎప్పుడూ కూడా ఏదైనా మంచి కార్యక్రమంలో నేను నా వంతు సుబ్రహ్మణ్యం గారితో, విజయభాస్కర్ రెడ్డి గారితో పంచుకుంటానని సభాముఖంగా తెలియపరుస్తూ, అనేక పర్యాయాలు రోటరీ క్లబ్ వాళ్ళు వచ్చి నన్ను అడిగినారు. రెండు దగ్గరలు అడిగారు. ఒకటి మన బస్ స్టాండ్ దగ్గర, పాత బస్ స్టాండ్ దగ్గర అక్కడ ఒక ఇది కట్టాలని. సరే, దీనికే చోటు ఇలేదయ్యా, దానికోసం ఆడిపోతావు అని చెప్పి ఆగిపోయినా దీన్ని పూర్తి చేశాం. తర్వాత స్థల సమీకరణ ఎన్నికల రోటరీ క్లబ్ వాళ్ళు సుబ్రహ్మణ్యం గారు అనుమతితో చేసుకున్నట్లయితే దానికి కూడా నిర్మాణానికి నేను ముందుకు వస్తానని మీ అందరికీ తెలియపరుస్తూ నేను చేతులెత్తి సభ ఈ కార్యక్రమాన్ని విజయవంతం నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.